కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. కథాస్రవంతి వినిపిస్తున్న నిన్నటి తరం ప్రముఖ రచయితల కథల పరంపరలో బెహరా పేరిందేవి, బెహరా సత్యనారాయణమూర్తి, డాక్టర్ వివి వెంకటరమణ గారుల సంపాదకత్వంలో వెలువడిన మధ్యతరగతి మందహాసం బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు కథా సంపుటం నుండి మానవత్వం కథ, రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. 1981 నవంబర్ 3వ తేదీ ఆంధ్ర సచిత్ర వార పత్రికలో ఈ కథ ప్రచురించబడింది. అప్పట్లో ఆంధ్ర సచిత్ర వారపత్రిక నిర్వహించే దీపావళి కథల పోటీకి ఒక ప్రత్యేకత ఉండేది. 5 ఉత్తమ కథలను ఎంచేవారు. రచయిత పేరు చెప్పకుండా ఆ కథలను ప్రచురించేవారు. పాఠకుల బ్యాలెట్లో ఓటింగ్ ప్రకారం ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇచ్చేవారు. ఆ విధంగా ఎంపిక చేసిన కథలో పాఠకుల బ్యాలెట్లో బహుమతి పొంది ప్రచురించబడిన కథ ఇది. అటువంటి ప్రతిష్టాత్మక కథల పోటీలో కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారికి 1977, 1981, 1983 సంవత్సరాలలో 3 సార్లు దీపావళి కథల పోటీలలో పాఠకులు ఎంచుకొనగా బహుమతి లభించింది. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు 28 జూన్ 1935 సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. 1958 సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు 400 మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో 1958 ఏప్రిల్ 20వ తేదీ నాడు అనకాపల్లిలో చేరి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో 1993 సంవత్సరం జూన్ 30వ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు 1958 సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు 200 కథలు, 3 సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు 25 బహుమతులు పొందారు. విజయవాడలో 1979 జనవరి 7, 8 తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు.
1985 నవంబరు 17వ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు 1984లో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. 1988 ఉగాది సందర్భంగా తన అభిమాన కథానాయకుడు అక్కినేని చేతుల మీదుగా అందుకున్నారు. గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది. ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం 2006లో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు 1998వ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. డివిజన్ ఆఫీసులో అడుగుపెట్టేసరికి 10:30 అయింది. ఆఫీసు జనరల్ హాల్లో ప్రవేశించా. గుమస్తాలందరూ తలలు వంచుకుని పనులు చేసుకుంటున్నారు. ఎదురుగా పెద్ద టేబులు, ఆ టేబుల్ మీద ఫోను, వెనకున్న గోడకు పెద్ద గడియారం, దానికి ఇరుపక్కల గాంధీ, నెహ్రూల చిత్రపటాలు, పైన సీలింగ్ ఫ్యాన్ స్పీడ్గా తిరుగుతోంది. ఆ కుర్చీలో ఆసీనులయ్యారు దయానిధి గారు. తిన్నగా వారి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడి ఆఫీస్ సూపరింటెండెంట్ దయానిధి గారికి నమస్కారం చేశా. నా నమస్కారాన్ని స్వీకరించినట్టుగా తలను ఒకసారి కిందకి దింపారు. వారిలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యం వేసింది. 5 నెలల క్రితం వరకు మా ఆఫీసులోనే పనిచేస్తూ ఉండేవారు. ప్రమోషన్ మీద ఈ ఆఫీసుకి బదిలీ అయ్యారు. ఎప్పుడూ జోక్స్ వేస్తూ నవ్వుతూ నవ్వించే ఆయనలో ఎంతో మార్పు. గంభీరంగా ఒక అపరిచిత వ్యక్తిని చూసినట్టు చూశారు. అంతా సీటు మహిమ. ఎదురుగా 2 ఖాళీ కుర్చీలున్నాయి. కూర్చోమంటారని ఆశించాను. ఏదో ఫైల్ చూస్తూ నన్ను అలా నిలబెట్టారు. అలా చేస్తేనే తన హోదాకి గుర్తింపు లభిస్తుందనుకున్నారేమో. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. నా ఉనికిని గుర్తు చేయాలనిపించింది. గుడ్ మార్నింగ్ సార్, నన్ను విశ్వనాథం అంటారు. అనకాపల్లి సబ్ డివిజన్ యూడీసీని. నన్ను నేను పరిచయం చేసుకున్నా. చటాలను తలెత్తి చూశారు దయానిధి గారు. నవ్వు మొహం పెట్టారు. వారిలో వచ్చిన మార్పుకి ఆనందించా. కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి, కూర్చోండి, ఏమిటి గోత్రనామాలు చెప్పుకుంటున్నారు, ఇదెప్పటి నుంచి అడిగారు తెచ్చిపెట్టుకున్న కలుపుగోరుతనంతో. కార్యసాధకుడు తాత్కాలికంగా అభిమానాన్ని చంపుకోవాలి, అవమానాన్ని భరించాలి అనే మా తాతయ్య అనే మాటలు గుర్తుకొచ్చాయి.
వారికెదురుగా ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నా. పైన ఫ్యాన్ తిరుగుతున్నా చెమట ఆరలేదు. కర్చీఫ్తో మొహం తుడుచుకున్నా. ఆయన మళ్లీ ఫైల్లో తలదూర్చారు. ఒక పెద్ద ఆఫీసర్కు అసిస్టెంట్గా వ్యవహరిస్తున్న ఆయన నేనెందుకు వచ్చానో, నా పని ఏమిటో అడిగి తెలుసుకుని సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది. తనయుడు ఆకలి వేసినప్పుడు మాత్రమే తల్లిని సమీపించడు. ఏ ఇతర అవసరాలున్నా తల్లి దగ్గరికి వెళ్తాడు. ఆ అవసరం ఏమిటో తనయుడు చెబితేనే గాని తల్లికి ఏం తెలుస్తుంది? ఏం కావాలి బాబూ అని తల్లి ముందుగానే అడిగితే ఆ కుమారునికి కొండంత తృప్తి, ఆనందం. తల్లి అడగకపోయినా తనయుడు తానొచ్చిన పని ఏమిటో చెప్పుకుంటాడు. సార్, 1 మినిట్, సారీ, ఈ ఫైల్ అర్జెంటుగా ఆఫీసర్ గారికి పంపాలి అన్నారు ఫైల్ చూస్తూనే. నేను మాట్లాడలేదు. చెప్పండి. నా చెల్లెలికి పెళ్లి నిశ్చయం అయింది. అలాగా, శుభం అన్నారు పొడిగా. పిఎఫ్ అడ్వాన్స్కి అప్లై చేశా అన్న ఆతృతగా వారి మొహంలోకి చూస్తూ. ఆయన మౌనం వహించారు. అప్లై చేసి నెల రోజులైంది. ముహూర్తానికి వారం రోజుల టైం ఉంది సార్. సభ్యత కోసమో, లేక 3 సంవత్సరాలు ఒకే ఆఫీసులో పనిచేసిన రోజులు గుర్తుకొచ్చో, లేక మానవత్వం మేల్కొనో, లేక ఒక పెద్ద ఆఫీసర్ అసిస్టెంట్కు ఉండాల్సిన బాధ్యతలు గుర్తుకొచ్చో ఆయన తన ధోరణిని మార్చుకున్నారు. చేతిలో ఉన్న ఫైలును పక్కకు పెట్టి, మీ అడ్వాన్స్ శాంక్షన్ కాలేదా? ఆశ్చర్యంగా అడిగారు. లేదు సార్, అందుకోసమే వచ్చా. ఎదురుగా కూర్చున్న డీలింగ్ క్లార్క్ని పిలిచారు. ఏమండి శర్మగారు? దయానిధి గారి పిలుపు వినిపించినట్లుగా ప్రవర్తించాడు శర్మ. అతను నాకేం కొత్త కాదు. అతను నేను విజయనగరంలో 5 సంవత్సరాలు కలిసి పనిచేశాం. శర్మని ఇదివరలో 2 సార్లు కలిశాను. తొందరగా చేసి పెట్టమని కోరాను. అలాగే అనేవాడు, కానీ పనిచేయలేదు. మరలా అతన్ని కలిసి లాభం లేదని అనిపించింది. శర్మగారి దగ్గరికి వెళ్ళండి డైరెక్ట్ చేశారు దయానిధి గారు. అయిష్టంగా మొహం పెట్టా. శర్మను మరోసారి గట్టిగా పిలిచారు. లేచి వచ్చాడు శర్మ. చూడండి, వీరు పిఎఫ్ అడ్వాన్స్కి అప్లై చేశారట, నెల రోజులు. సగంలోనే అందుకున్నాడు శర్మ. అవునండి, ఆఫీసర్ గారు ముందుగా బడ్జెట్ వర్క్ చూడమన్నారు. అది అయ్యే వరకు ఏ ఇతర పనులు చూడొద్దన్నారు. నిష్కర్షగా చెప్పి నన్ను నిర్లక్ష్యంగా చూసి తన సీట్లోకి పోయాడు శర్మ. అతని ప్రవర్తనకు విస్తుపోయాను. అంతకుముందు అతను చూపిన సానుభూతి అంతా నటనే అన్నమాట. నిస్సహాయంగా నా వైపు చూశారు దయానిధి గారు. ఆ చూపుల్లో తానేమీ చేయలేనన్న అర్థం కనిపించింది. నాలో నిరాశ నిస్పృహలు ఆవరించాయి. ఓసారి ఆఫీసర్ గారిని చూడాలని ఉంది సార్ అన్న అవకాశాన్ని అర్థిస్తూ తన పై అధికారిని కలిసి తన కష్టసుఖాలు చెప్పుకునే హక్కు క్రింది ఉద్యోగులకు ఎప్పుడూ ఉంది. దాన్ని నిరోధించే అవకాశము అధికారము ఎవరికీ లేవు. ఆ సూత్రాలకు కట్టుబడ్డారు దయానిధి గారు. సరే చూడండి. లేచి నిలబడ్డా. ఆయన నాకన్నా ముందుగా ఆఫీసర్ గారి గదిలోకి వెళ్ళి వెంటనే తిరిగొచ్చి రమ్మంటున్నారు, వెళ్ళండి. దయానిధి గారికి కృతజ్ఞతలు చెప్పుకుని ఆఫీసర్ గారి గదిలో ప్రవేశించా వణుకుతున్న కాళ్లతో. ఆయన ఏదో ఫైల్ చూసుకుంటున్నారు.
Good morning sir. చదువుతున్న ఫైలును పక్కకి నెట్టారు. నమస్తే, టేక్ your seat. ఎదురుగా ఉన్న ఖాళీ కుర్చీ చూపారు. Thank you sir అన్నా నిలబడే. నే భయపడినంత గంభీరత వారిలో లేదు. చూపుల్లో కాఠిన్యత కనిపించలేదు. మాటల్లో కరుకుతనం అంతకన్నా లేదు. నా పేరు విశ్వనాథం, అనకాపల్లి యూడీసీని. I see, please be seated. కుర్చీలో కూర్చున్నా. చెప్పండి అన్నారు ఆసక్తిగా ముందుకు వంగి. అనకాపల్లి యూడీసీని సార్ అన్నా తడబడుతూ. చెప్పారు కదా, ఎందుకొచ్చారో చెప్పండి విశ్వనాథం గారు. మా సిస్టర్ మ్యారేజీ ఈ నెల 22వ తారీఖున సార్. చాలా సంతోషం. పిఎఫ్ అడ్వాన్స్కి అప్లై చేసి నెల రోజులు అయింది సార్. డబ్బు చాలా అవసరం, అందుకని. నానుస్తూ ఆగిపోయా. వారి భృకుటి ముడిపడింది. శాంక్షన్ కాలేదా? అందుకోసమే వచ్చాను సార్, టైం లేదు. శర్మగారు చాలా బిజీగా ఉన్నారట. శర్మగారిని పిలువు. చికాగ్గా మొహం పెట్టారాయన. కాలింగ్ బెల్ స్విచ్ నొక్కారు. ప్యూన్ వచ్చాడు. శర్మగారిని పిలువు. మరుక్షణం శర్మగారు వచ్చాడు. వినయంగా నిలబడ్డాడు. వీరి పిఎఫ్ అడ్వాన్స్ అప్లికేషన్ వచ్చిందా? సీరియస్గా అడిగారు. వచ్చింది సార్, బడ్జెట్ వర్క్ ముందు చూడమన్నారని. నీళ్లు నవ్విలాడు శర్మ. ఆఫీసర్ గారి మొహం జేవురించింది. బడ్జెట్ వరకు 3 రోజులు పట్టింది అంతేగా? అది డిస్పాచ్ అయ్యి వారం రోజులైంది. వీరి అప్లికేషన్ మనకు చేరి నెల రోజులైంది. లోన్స్ అండ్ అడ్వాన్సెస్, ఇతర పర్సనల్ క్లెయిమ్స్ వీటిని ఎప్పుడూ డిలే చేయొద్దని మీకు ఇదివరలో చాలాసార్లు చెప్పాను. ఆ డబ్బుతో తమ తమ అవసరాలు తీర్చుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. అవసరానికి అందకపోతే ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది. మీ అప్లికేషన్ అంత డిలే అయితే మీకు ఎలా ఉంటుంది? ఇంకా ఎన్ని అప్లికేషన్స్ ఉన్నాయి? కుపితులయ్యారు. ఖిన్నుడయ్యాడు శర్మ. నాకు భయం వేసింది. రెండే రెండు సార్, వీరిది విన్సెంట్ గారిది తగ్గు స్వరంలో చెప్పాడు. విన్సెంట్ గారంటే యూనియన్ అసిస్టెంట్ సెక్రటరీ గారేనా? ఆఫీసర్ గారి మొహం వివర్ణమైంది. కోపం ద్విగుణీకృతమైంది. మా డిపార్ట్మెంట్లో కూడా రైవల్ యూనియన్ ఉంది. ఒకటి అవునంటే రెండోది కాదంటుంది. ఒక యూనియన్ సభ్యులంటే రెండో యూనియన్ సభ్యులకి ద్వేషభావం, రైవల్రీ, వెంజెన్స్. ఒకరినొకరు పరోక్షంలో నిందించుకుంటారు, దూషించుకుంటారు. అయితే స్వయంగా కలుసుకున్నప్పుడు అభిమానాన్ని, ఆప్యాయతని చిలకరించుకుంటూ పలకరించుకుంటారు. కానీ చేతల్లో పగ, ద్వేషం. నేను విన్సెంటు ఒక యూనియన్కి చెందినవాళ్లం. రెండో యూనియన్ సభ్యులు శర్మ, దయానిధి గారులు. మా ఇద్దరి అడ్వాన్సులు డిలే కావడానికి రైవల్రీయే కారణమా? శర్మ అంత అధమస్థితికి దిగజారాడంటే నమ్మశక్యంగా లేదు, ఆశ్చర్యంగా ఉంది. మిస్టర్ శర్మ గర్జించారు ఆఫీసర్ గారు. తలెత్తి భయంగా చూశాడు శర్మ. వీరి రెండే మిగిలాయా? మరలా అడిగారు. అవును సార్. యూనియన్ యాక్టివిటీస్కి, పాలిటిక్స్కి, ఆఫీస్ పనులకి సంబంధం ఉండకూడదు. ఇక్కడ యూనియన్ పాలిటిక్స్ ప్లే చేయకూడదు. Things should go according to merit and priority. Understand?
అది కాదు సార్, ఏదో చెప్పబోయాడు శర్మ. నా నో ఎక్స్ప్లెనేషన్. మీ దగ్గర ఉన్న అప్లికేషన్లన్నింటినీ ఇప్పుడే నాకు పంపించండి. ఎస్ సార్ అనేసి బయటపడ్డాడు శర్మ. లేచి నిలబడి నమస్కరించాను. ఆఫీసులో కూర్చోండి అన్నారు. మరోసారి నమస్కరించి హాల్లోకి వచ్చాను. దయానిధి గారితో ఏదో మాట్లాడి తన సీట్లోకి వెళ్తున్నాడు శర్మ. దయానిధి గారికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నా. దయానిధి ఏమీ అడగలేదు. ఆఫీసర్ గారు వెయిట్ చేయమన్నారు. నేనే చెప్పా. శర్మ చెప్పాడు, కూర్చోండి అన్నారు. ఆయన తన పని చూసుకుంటూ ఉంటే టేబుల్ మీద ఉన్న టెలిఫోన్ డైరెక్టరీని చూస్తూ కూర్చున్నాను. లంచ్ అవర్ అయింది. గుమస్తాలు తమ తమ కుర్చీల్లోంచి లేచి బయటకు వెళ్తున్నారు. దయానిధి గారు కూడా లేచారు. శర్మ కూడా బయటకు వెళ్తాడేమోనని అనుమానం వచ్చి అతని వైపు చూశా. ఆ రోజు శాంక్షన్ అయితే మర్నాడు క్యాష్ చేసుకోవచ్చు, లేకపోతే వరుసగా 3 రోజులు సెలవులు. నాకు డబ్బు చాలా అవసరం. చటాలను సీట్లోంచి లేచి నిలబడ్డాడు శర్మ. నాలో నిరాశ ఆవరించింది. అతని దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ వెళ్ళలేకపోయాను. నా మూలంగా ఆఫీసర్ గారి చేత చీవాట్లు తిన్నాడు. ఫైల్స్ తీసుకుని ఆఫీసర్ గారి గదిలోకి వెళ్ళి 5 నిమిషాల్లో ఫైల్స్తో తిరిగి వచ్చాడు. తన మూవ్మెంట్స్ నేను గమనిస్తున్నట్టు తెలుసుకున్నాడు. నా దగ్గరకు వచ్చి, మీ అడ్వాన్స్ శాంక్షన్ అయింది, టైపుకి ఇచ్చా, కొంచెం వెయిట్ చేయండి అన్నాడు. Thank you mister Sharma అన్నా. కాఫీ తాగి వస్తా అంటూ బయటికి నడిచాడు. అతని వైపే చూస్తూ ఉంటే ఎవరో నా భుజం మీద చేయి వేశారు. వెనక్కి తిరిగి చూశా. రామరాజు. రామరాజు మావాడే, మా యూనియన్ వాడే. ఏమిటిలా వచ్చారు? జరిగింది చెప్పా. అంతా విని, అవును దయానిధి క్యాంటీన్లో పెద్దగా చెబుతున్నాడు, వాళ్ళ మీద రిపోర్ట్ చేశారట, మంచి పని చేశారు, మీ ధైర్యానికి మా జోహార్లు, రండి కాఫీ తాగుదాం. చేయి పట్టుకుని లేవదీశాడు. మా ఇద్దరితో మరో డజను మంది మావాళ్లు కలిశారు. నేనేదో ఘనకార్యం చేసినట్టుగా నన్ను అభినందించడం మొదలుపెట్టారు. నా అవసరం కొద్దీ ఆఫీసర్ గారిని అర్థించడానికి వెళ్ళాను. కానీ కథ మరో మలుపు తిరిగింది. దాన్ని ఆసరాగా ప్రచారం చేయడానికి ఉపక్రమించారు మా వాళ్ళు. అంతా క్యాంటీన్ సమీపించాం. మేం క్యాంటీన్ మెట్లెక్కుతుంటే ఆ గ్రూప్ వారంతా కిందకి దిగి వస్తూ ఎదురయ్యారు. నాకు భయం పుట్టుకొచ్చింది. ఏ అననుకూల మేఘాలు ముసురుకుంటాయో, ఏ ఘర్షణ చినుకులు రాలుతాయో. అయితే నా అదృష్టం కొద్దీ ఏమీ జరగలేదు. 14 కాఫీలకి ఆర్డర్ ఇచ్చాడు. రామరాజు డబ్బు చెల్లించబోయాడు. అతి కష్టం మీద అతనిని ఒప్పించి ఆ బిల్లు నేనే చెల్లించా. అంతా కాఫీలు తాగుతుంటే కొంచెం నిశ్శబ్దం ఆవరించింది. ఆ అవకాశాన్ని వినియోగించుకున్నా. నాకు అర్జెంటుగా డబ్బు కావాలి, తొందరగా శాంక్షన్ చేయమని ఆఫీసర్ గారిని అర్థించడానికి వెళ్ళా. ఆలస్యం చేసినందుకు ఆయన శర్మగారిని కొంచెం మందలించారు. అంతే, ఇదేమీ అచీవ్మెంట్ కాదు, దీనికి పబ్లిసిటీ ఇవ్వకండి, వాతావరణాన్ని కలుషితం చేయకండి ప్లీజ్ బతిమాలాను. ఏమైనా మిమ్మల్ని అభినందించక తప్పదు అన్నాడు రామరాజు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి ప్లీజ్ మరోసారి బ్రతిమాలాను.
తిరిగి అందరం ఆఫీస్ హాల్లో అడుగుపెట్టాం. దయానిధి గారికి ఎదురుగా మౌనంగా కూర్చున్నా. శర్మ శాంక్షన్స్ తెచ్చి దయానిధి గారికి అందించాడు. వాటిని పరిశీలించి నా కాపీ అందిస్తూ తీసుకోండి అన్నారు. రెండోది విన్సెంట్ది. ఆయన అప్లై చేసినట్లు నాకంతవరకు తెలియదు. విన్సెంట్ గారిది కూడా ఇస్తే తీసుకుని వెళ్తా అన్నా. మీది మీరు తీసుకుని వెళ్ళండి, వారిది పోస్టులో పంపిస్తాం అన్నారు కరెక్ట్గా. 3 రోజులు సెలవు కదా, నా చేతికిస్తే రేపు క్యాష్ అవుతుంది. మీ చేతికి ఇవ్వకూడదని కాదు, ఒకవేళ పోయిందనుకోండి. పోతుందని కాదు, మిస్ అయిందనుకోండి, మా కర్మ కొద్దీ మా మీదకొస్తుంది. చూస్తున్నారుగా, ఆఫీసర్ గారు అగ్గిపిడుగు లాంటి మనిషి. నేనిక మాట్లాడలేకపోయా. నా శాంక్షన్ ఆర్డర్ తీసుకుని బయలుదేరా. దయానిధి ఆ విధంగా ఎందుకు ప్రవర్తించారో నాకు తెలుసు. నాది కేవలం అపోహ అయితే కావచ్చు. 2 నెలల క్రితం దయానిధి గారు తన కూతురు పెళ్లికి ఒక సత్రాన్ని ఉచితంగా బుక్ చేసుకున్నారు. ఆ సత్రం యజమాని రామిశెట్టి ఆ పట్టణంలో పేరుపడ్డ వ్యాపారస్తుల్లో ఒకరు. పెళ్లి వారం రోజులుందనగా ఒక సంఘటన జరిగింది. విన్సెంట్ గారి మేనకోడలికి కాలేజీలో సీటు దొరకలేదు. ఆ సందర్భంలో నేను, విన్సెంట్ గారు రామిశెట్టి గారింటికి వెళ్ళాం. వారితో మాట్లాడి గుమ్మం దిగుతూ ఉంటే గుమ్మంలో దయానిధి గారు కనిపించారు. వారిద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. సత్రం గురించి రామిశెట్టి గారితో మాట్లాడడానికి వెళ్తున్నానని చెప్పారు దయానిధి గారు. ఆ తర్వాత అనుకోని విచిత్ర సంఘటన జరిగింది. ముందు సత్రం ఇస్తానన్న రామిశెట్టి దయానిధి గారింట్లో పెళ్లి నాటికి ఈడం కుదరదని చెప్పేట. అదే రోజున మినిస్టర్ గారి ప్రోగ్రాం ఫిక్స్ అయిందని చెప్పారట. మరో పెద్ద ఇల్లు చూసుకుని దయానిధి గారు అమ్మాయి పెళ్లి జరిపించారు. మినిస్టర్ గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అవడంతో ఆ రోజు ఆ సత్రం ఖాళీగా ఉండిపోయింది. సత్రం రిజర్వేషన్ క్యాన్సిల్ కావడానికి కారకుడు మేమే అని దయానిధి గారు అపోహపడ్డారు. మానవత్వం లేని మనుషులమని చాలా మంది దగ్గర నిందించారట కూడా. మర్నాడు నా బిల్ క్యాష్ చేసుకున్నా. తనది కూడా శాంక్షన్ అయిందని పోస్టులో పంపుతున్నారని విన్సెంట్కి చెప్పాను. నాకంత తొందర లేదు అయ్, సిమెంట్ ఇంకా శాంక్షన్ కాలేదు, నెల రోజులు పడుతుందంటున్నారు. నీ తెచ్చుకున్నావు కదా అన్నాడు ఈజీగా విన్సెంట్. విన్సెంట్ ఇల్లు కడుతున్నాడు. దయానిధి గారికి అనకాపల్లి నుంచి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయి 5 నెలలైంది. సీజన్ టికెట్ మీద తిరుగుతున్నారు. పిల్లల చదువులు పాడవుతాయని, ఆ తర్వాత వైజాగ్ ఇంటి ఖర్చులకు భయపడి పెద్దమ్మాయి పెళ్లికి తునిలో ఉన్న తన ఇంటిని అమ్మేశారు. అవసరానికి అమ్మడం వల్ల 20,000 వస్తుందనుకున్న ఇల్లు 16,000కే అమ్మవలసి వచ్చింది. ఇల్లు కొన్న పెద్ద మనిషి ఇంకా 2,000 బాకీ పెట్టాడు. బెల్లం అమ్మి 4-5 వారాల్లో ఇస్తానన్నాడు. 2 నెలలైనా బ్యాలెన్స్ ఇవ్వలేదు. ఈలోగా పెద్దబ్బాయి ప్రకాష్కి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. 1000 రూపాయలు డిపాజిట్ చేసి ఉద్యోగంలో చేరమన్నారు. 2 రోజులే గడువు ఉంది. డబ్బు కోసం కొడుకుని తుని పంపారు. వాడు ఇవ్వకపోతే తనయుని భవిష్యత్తు పాడవుతుంది. ఆలోచనలతో ఆ రాత్రి ఇల్లు చేరారు దయానిధి గారు. ఇంట్లో అడుగుపెట్టగానే భార్య మాలత చెప్పింది వాడు డబ్బు ఇవ్వలేదని. నవనాడులు కృంగిపోయి కుర్చీలో కూలబడ్డారు దయానిధి గారు. ప్రకాష్ ఏడి అడిగారు. వాళ్ళ స్నేహితుడు విక్టర్ దగ్గరికి వెళ్ళాడు. విక్టర్ అంటే విన్సెంట్ గారు అబ్బాయా?
ఆయనే. విక్టరు తన తండ్రితో చెప్పేట. అదిగో ఆ ఇద్దరూ వస్తున్నారు. ఎదురుగా వస్తున్న వాళ్ళని చూసి ఆగిపోయింది మాలతి. ప్రకాష్ తన స్నేహితుడు విక్టర్తో గదిలో ప్రవేశించగానే, రావోయ్ విక్టర్, ఏమిటి ఈ మధ్య రావడం మానేశావు? ఆప్యాయంగా పలకరించారు దయానిధి గారు. ఎంఏ కట్టానండి, చదువుకుంటున్నా వినయంగా చెప్పాడు విక్టర్. బాబూ, ప్రకాష్కి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది చెప్పింది మాలతి. అవునండి, ప్రకాష్ అంతా చెప్పాడు. డబ్బు విషయం నాన్నగారితో చెప్పాను. సోమవారం నాన్నగారికి డబ్బు అందుతుందట. డిపాజిట్ డబ్బు సర్దుతామన్నారు. మీ ఇంటి డబ్బు అందగానే తిరిగి ఇచ్చేయచ్చు. విన్సెంట్ వితరణకి విస్తుపోయారు దయానిధి. విశ్వనాథం చేతికి అతని ఆర్డర్ కూడా ఇచ్చి ఉంటే విన్సెంట్ ఈరోజు డబ్బు ఇచ్చి ఉండేవాడు. కానీ విన్సెంట్కి సోమవారం కూడా డబ్బు అందదే. శాంక్షన్ ఆర్డర్ ఇంకా పోస్టు చేయలేదు. 2 రోజులు సెలవుల అనంతరం సోమవారం నాడు డిస్పాచ్ చేస్తే మంగళవారం నాటికి అందుతుంది. ఆ రోజుకి బ్యాంకు వారిచ్చిన గడువు తీరిపోతుంది. అప్పుడు డబ్బు అంది ప్రయోజనం లేదు. విన్సెంట్కి సోమవారం నాటికే డబ్బు అందాలి. ఎలా? తానెంత పొరపాటు చేశాడు అనుకున్నారు. తనను తాను నిందించుకున్నారు. ఆ తర్వాత ఆలోచనలో పడ్డారు. సోమవారం ఉదయమే 6 గంటల ఎక్స్ప్రెస్లో బయలుదేరే తమ ఆఫీస్ ప్యూన్ చేత ఆ శాంక్షన్ ఆర్డర్ పంపాలని నిశ్చయించుకున్నారు. సోమవారం ఉదయం 8 కల్లా ఆఫీస్ చేరుకున్నారు దయానిధి గారు. అప్పటికే ఆఫీసులో శర్మ వచ్చి ఉన్నాడు. Vincent sanction order Srikakulam office కవర్లో పెట్టి డిస్పాచ్ చేశా. వాళ్ళు తిరిగి పంపేసరికి 3-4 రోజులు పడుతుంది. ఆ డిలే అంతా డిస్పాచ్ క్లార్క్ ఈశ్వరరావు మీద పడుతుంది. అతను వాళ్ళవాడే కదా. నెమ్మదిగా ఆనందంగా తాను చేసిన ఘనకార్యాన్ని చెప్పి దయానిధి గారి మెప్పు పొందాలని ప్రయత్నించాడు శర్మ. దయానిధి గారి తల బొప్పికట్టింది. మొహం చెమట పట్టింది. పై మీద ఉత్తరీయంతో చెమట తుడుచుకున్నారు. గురుగారి అవస్థ చూసి భయపడుతున్నారని భ్రమించాడు శర్మ. ధైర్యం చెప్పాలనుకున్నాడు. మీకేం భయం లేదు సార్, డిస్పాచ్ క్లార్క్ చేసిన దానికి మనం బాధ్యులం కాదు అన్నాడు. స్పేర్ కాపీ ఉందా అడిగారు కంగారుగా. లేదు సార్ టకీమని సమాధానం చెప్పాడు శర్మ. గురువుగారు భయపడుతున్నారని నిర్ధారించుకున్నాడు. అమ్మాయి పెళ్లికి రిజర్వ్ చేసుకున్న సత్రాన్ని లేకుండా చేశాడు. అతనిలో మానవత్వం ఉందంటారా? మనకెందుకు సార్ భయం, అది అందినప్పుడే అందుతుంది ధైర్యం చెప్పాడు మరోసారి. మౌనంగా తన సీట్లో కూలబడ్డారు దయానిధి గారు. ఆలోచనలో పడ్డారు. అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి. కూతురు పెళ్లికే దొరికిన చోటల్లా అప్పు చేశారు. విన్సెంట్ డబ్బు సర్దలేడు. తనయునికి ఉద్యోగం దొరకదు. భార్య మెడలో పుస్తే పూస అమ్మేసైనా డబ్బు తేవాలి. ఆఫీసుకి సెలవు పెట్టి బయలుదేరారు. తిరిగి ఇల్లు చేరేసరికి 12 గంటలైంది. ప్రకాష్ పెట్టే బెడ్డింగ్ సర్దుకుంటున్నాడు. విన్సెంట్ డబ్బు సర్దలేదని వాడికి తెలియదు. జాలిగా చూశారు. పెరట్లో ఉన్న భార్యను సమీపించారు. అబ్బాయి ప్రయాణం అవుతున్నట్టుంది అన్నారు భార్యతో. పాపం విన్సెంట్ గారికి ఈరోజు అడ్వాన్స్ 5,000 అందాలట, అందలేదుట. మహానుభావుడు ఇంటి కోసం ముంచిన 500 ఎక్కడో అప్పు తెచ్చి మరో 500 కలిపి 1000 రూపాయలు ఇచ్చారట చెప్పింది మాలతి. దయానిధి గారి మనసు కుదుటపడింది. విన్సెంట్కి మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నారు.
మనుషుల్లో మానవత్వం ఇంకా ఉంది సుమండి అంది మాలతి. మనుషులందరిలోనూ మానవత్వం ఉందనుకోవడం పొరపాటు మాలతి అనేసి ఇంట్లోకి వెళ్ళిపోయారు దయానిధి గారు. భర్త మాటలు ఆమెకు అర్థం కాలేదు. మీరింతవరకు మానవత్వం కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. Deepavali kathala potee లో బహుమతి పొందిన ఈ కథ 1981 సంవత్సరం నవంబర్ 3వ తేదీ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.